హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. ఇది డే టూ అనమాట. నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి తింటాను అనేసి. అండ్ ఇది డైట్ వీడియో, అందరికీ యూజ్ అవుతుంది అనేసి వీడియోస్ చేస్తున్నాను. అండ్ nachithe like చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, ఎంతమంది చెప్పినా వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా ఎన్ని వీడియోస్ చేసినా సరే, నేను నెలలో పది కేజీలు తగ్గాను, ఇరవై కేజీలు తగ్గాను, ఐదు కేజీలు తగ్గాను అంటే అస్సలు నమ్మొద్దు. వెయిట్ గెయిన్ అనేది ప్రాసెస్ చాలా స్లోగా ఉండాలి, అప్పుడైతేనే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వెయిట్ ఎప్పుడు నెమ్మదిగా తగ్గుకుంటూ రావాలి, హెల్తీగా తగ్గాలి. అండ్ మనకు నచ్చింది అంటే రైస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా, రైస్ కూడా తీసుకుంటూ ఎలా తగ్గాలి అనేది మన మెయిన్ ప్రాసెస్. ఇలా తీసుకోవడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వడంతో పాటు దీన్ని మన లైఫ్ స్టైల్గా మార్చుకుంటాం. అంటే కొన్ని రోజులు చేయంగానే మనకు చిరాకు, ఏంటిది ఏదో చెత్త తినేస్తున్నాం అన్న ఫీల్ రాదు. సో ఇలా తీసుకోవడం అయితే చాలా మంచిది. అండ్ ఎంత తినాలి అంటే మనం హెల్తీగా త్రీ మీల్స్ తీసుకోవాలి. త్రీ మీల్స్ కూడా తక్కువ క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ రైస్ తీసుకోవచ్చు అన్నాం కదా, రైస్ అనేది ఒక మీల్ తీసుకోవాలి. మనం మార్నింగ్ అయితే తీసుకోలేము, ఎందుకంటే అంత హెవీగా మార్నింగ్ తినలేము. అండ్ ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ లోపు తినేయాలి. అండ్ ఇది వచ్చేసి నైట్ తీసుకున్నా కూడా రైస్ మనకు అంత బాగోదు, నైట్ చాలా తక్కువ తినడం ప్రిఫర్ చేయాలి. కాబట్టి నైట్ కూడా సెట్ కాదు, కాబట్టి మనం ఆఫ్టర్నూన్ తీసుకోవాలి. ఫుల్ మీల్స్ హ్యాపీగా తీసుకోవచ్చు, కడుపు నిండుగా, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఎప్పుడు తీసుకోవాలి? మార్నింగ్ ఒక టైం పెట్టుకోవాలి, మార్నింగ్ టెన్ లోపు. అండ్ ఆఫ్టర్నూన్ ఒక టైం పెట్టుకోవాలి, వన్ వన్ థర్టీ లోపు. అండ్ ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీకి మ్యాక్సిమం ఫినిష్ చేయాలి, సెవెన్ అయినా ఓకే. ఈ టైమింగ్స్ అయితే పక్కా అనమాట. ఈ మధ్యలో మనం వాటర్ కంటెంట్ అనేది తీసుకోవాలి. ఏ మన హైట్ వెయిట్ అన్నీ చూసుకున్నా త్రీ లీటర్స్ మ్యాక్సిమం ఎవరైనా తాగాలి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొద్దిగా వెయిట్ కూడా కొద్దిగా లాస్ తొందరగా కావాలనుకున్న వాళ్ళు ఫోర్ లీటర్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి సింపుల్ మెథడ్ అనమాట. డైలీ ఇలాంటివి అన్నీ మీకు తెలిసేటట్టు ఇంక్లూడ్ చేస్తాను నా డే రో ఇప్పుడు డే రొటీన్లో, అంటే నేను ఏమేమి తింటున్నా అనేసి. మార్నింగ్ అయితే ఇది జీరా పొడి వేసుకొని నేను హాట్ వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇవాళ పోహా చేశాను. పోహా అనేది కొద్దిగా ఉండాలి, వెజిటేబుల్స్ అనేటివి ఎక్కువ ఉండాలి. సో అలా తీసుకున్నాను. ఒక ఫ్రూట్ జ్యూస్ అనేది చెప్పాను కదా, ఇవాళ వాటర్ మిలన్ తీసుకున్నాను. మంచి ఫైబర్ వచ్చింది, ప్రోటీన్ వచ్చింది. ఒక ఫ్రూట్ జ్యూస్ కడుపు నిండుగా టమ్మీ ఫుల్ అవ్వడానికి ఒక జ్యూస్ అనేది వచ్చేసింది కాబట్టి మనకు మధ్యాహ్నం వరకు ఎలాంటి ఆకలి అనేది ఉండదు. మధ్యాహ్నం వచ్చేసి ఆలూ ఫ్రై అండ్ చారు పప్పు చేశాను. చెప్పాను కదా, ప్రోటీన్ ఫైబర్ మంచి కార్బ్స్ ఉండాలి. అండ్ ఒక సలాడ్ మనకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇవాళ బీట్రూట్ తీసుకున్నాను. సో నా మీల్ ప్లేట్ వచ్చేసి కొద్దిగా కార్బ్స్ అంటే రైస్, ప్రోటీన్ అంటే పప్పు టమాటా వేసుకున్నాను కదా అది, అండ్ ఫైబర్ వచ్చేసి ఆలు ఫ్రై అండ్ చారు తీసుకున్నాను. అండ్ సలాడ్ వచ్చేసి బీట్రూట్ తీసుకున్నాను. ఈవినింగ్ అయితే ఇంకో హాఫ్ వాటర్ మిలన్ ఉంది కదా, అది జ్యూస్ లాగా కాకుండా డైరెక్ట్గా తీసుకుంటాను. మనం ఎక్కువ జ్యూసెస్ కంటే ఫ్రూట్ లాగా తీసుకోవడమే మంచిది, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అండ్ ఈవినింగ్ వచ్చేసి వాటర్ మిలన్ అని చెప్పాను కదా, నైట్ వచ్చేసి చపాతీస్ కర్రీస్ ఇవే ఉంటాయి. ఈవినింగ్ మిగతా వాటర్ మిలన్ ఉంది కదా అది తీసుకుంటాను. నైట్ వచ్చేసి చపాతీ టూ చపాతీస్ తింటాను. మధ్యాహ్నం ఉన్న కర్రీసే ఎక్కువ ఈవినింగ్ కూడా తీసుకుంటాను. ఒకవేళ మధ్యాహ్నం లేకపోతే నైట్ ఏమైనా చేసుకుంటాను. అండ్ చపాతీ తీసుకుంటే వెయిట్ లాస్ ఫుల్గా ఏమైపోము. చపాతీలో కూడా మనకు కార్బోహైడ్రేట్సే ఉంటాయి. కాకపోతే కార్బోహైడ్రేట్స్తో పాటు ఫైబర్ ఉండడం వల్ల గ్లూకోజ్ అనేది మన బాడీలో నెమ్మదిగా పెరుగుకుంటూ వస్తుంది మన రైస్తో పోలిస్తే. అండ్ మనం రైస్ నైట్ తీసుకుంటే ఎంతైనా తినగలుగుతాము. అదే చపాతీ అంటే అంత తినలేము. ఎంత బాగా మంచి కర్రీ ఉన్నా అంత తినలేము. మనం వెయిట్ లాస్లో ఉన్నాం కాబట్టి టూ చపాతీస్ మ్యాక్ మినిమం తినాలి అని చెప్పిన కదా, సో టూ చపాతీసే కంపల్సరీ తీసుకుంటాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. వెయిట్ లాస్ జర్నీలో మనం ఎప్పుడైనా వెయిట్ లాస్ అవ్వాలి కానీ మజిల్ లాస్ అవ్వద్దు. మజిల్ లాస్ అవుతే పీలగా బక్కగా అయిపోతాము, అస్సలు బాగోమన్నమాట. సో ప్రోటీన్స్ మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. తినాలి కదా ప్రోటీన్స్ అని ఎక్కువ ఎక్కువ కూడా మనం ప్రోటీన్ ఉన్న ఫుడ్ కూడా ఎక్కువ తీసుకోవద్దు. అండ్ ఎప్పుడైనా వెయిట్ లాస్ అనేది మన మైండ్లో ఫిక్స్ అయ్యి ఉండకూడదు. మనం ఎప్పుడు అదే ఆలోచించుకుంటూ ఉంటే తినాల్సిన దానికంటే ఎక్కువ తినేస్తాము. అండ్ మీల్కి మీల్కి గ్యాప్ ఉండకుండా అదే ఆలోచిస్తామన్నమాట. సో నా వీడియో అయితే కొందరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. nachithe like చేసి subscribe చేయడం.